అది 19వ శతాబ్దం మధ్యకాలం. భారతదేశం మొత్తం కూడా బ్రిటిష్ సామ్రాజ్య పాలన కింద కొట్టుమిట్టాడుతున్న రోజులవి. వారు చేసే దౌర్జన్యాలు, ఆకృత్యాలకు ఎన్నో కుటుంబాలు కుంగి కృషిస్తున్న రోజులవి. రైతులందరూ పన్నుల భారం తట్టుకోలేక అప్పుల్లో కూరుకుపోయిన రోజులవి. దేశ గౌరవం తాకట్టు పడుతున్న వేళ ప్రతి గ్రామంలో, ప్రతి హృదయంలో ఒకే ఒక్క ప్రశ్న మారుమోగుతోంది. అదే, ఇంకా ఎంతకాలం ఈ బానిసత్వం కింద బ్రతకాలి అని ఎదురు తిరుగుతూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న వేళ ఒక వీరుడు భరతమాత దాస్య శృంఖలాలను విడిపించుటకై అగ్ని జ్వాలలా దూసుకువచ్చాడు. శత్రువుల గుండెల్లో భయం నింపిన యోధుడు, దేశభక్తికి త్యాగమే పర్యాయ పదం అని నిరూపించిన మహానుభావుడు అతడే మన తంతియా తోపే. భారత స్వతంత్రోద్యమ చరిత్ర మరచిన యోధుడి వీరగాథ ఈ వీడియోలో తెలుసుకుందాం. అతని నిజమైన పేరు రామచంద్ర పాండురంగ భట్. తంతియా తోపే 1814లో మహారాష్ట్రలోని నాసిక్ దగ్గర జన్మించాడు. చిన్నప్పటి నుండే రామచంద్ర అన్యాయాన్ని సహించేవాడు కాదు. అతని తండ్రి ఒక బ్రాహ్మణ పూజారి. కుటుంబం బాగా ధనవంతులేం కాదు, కానీ సంస్కారం, న్యాయం పట్ల నమ్మకం ఉన్న కుటుంబం వారిది. తన చుట్టుపక్కల ఎటువంటి అన్యాయం జరిగినా ధైర్యంగా ఎదురించేవాడు. ఒకసారి ఒక జమీందారు ఒక బీద రైతు నుండి భూమిని బలవంతంగా తీసుకోబోతుంటే బాలుడైన రామచంద్ర ఆ భూస్వామిని ధైర్యంగా ఎదురించి భూమిని ఆ రైతుకు అప్పచెప్పాడు. ఆ సమయంలో డబ్బు బలమైనది, కానీ దానికంటే న్యాయం ఇంకా బలమైనది అని గట్టిగా నినదించాడు. ఈ దృశ్యాన్ని కల్లారా చూసిన అక్కడి పెద్దవాళ్ళు ఇలా అన్నారు, ఈ బాలుడు ఏదో ఒకనాడు దేశం కోసం పోరాడే యోధుడవుతాడు అని. రామచంద్ర పెరిగే కొద్దీ బ్రిటిష్ వారి అణచివేతను స్వయంగా కల్లారా చూశాడు. పన్నులు చెల్లించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం, బీదలు తమ పిల్లలను విక్రయించడం, అలాంటి దృశ్యాలన్నీ అతని గుండెలో ఒకంత కోపాన్ని, మరింత దుఃఖాన్ని రగిలించాయి. అదే సమయంలో అతను నానాసాహెబ్ మరియు రాణి లక్ష్మీబాయి వంటి ఇతర స్వతంత్ర సమరయోధులను కలిశాడు. వారితో కలిసి స్వాతంత్ర్యం కోసం యుద్ధానికి సిద్ధమవుతున్న వేళ తన తల్లితో ఇలా చెప్పాడు, అమ్మా, నాకు వ్యక్తిగత జీవితం అక్కర్లేదు. నా ప్రతి శ్వాస, నా ప్రతి బలం ఈ మాతృభూమికే సమర్పించబడింది అని. అది 1857 భారతదేశంలో మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామం. ఈ తొలి స్వతంత్ర యుద్ధం మిన్నంటింది. ఈ పోరాటంలో తాంతియా తోప్ అగ్రగామిగా నిలిచాడు. ఆయనకు సైనిక వ్యూహాలపై అపూర్వమైన పట్టు ఉండేది.
గెరిల్లా యుద్ధ పద్ధతులతో బ్రిటిష్ సైన్యాన్ని గడగడలాడించి మన ప్రతి రక్తపు చుక్క ఈ మాతృభూమికే అంకితం, స్వేచ్ఛ కోసం ప్రాణాలనైనా త్యాగం చేయడానికి వెనుకాడకండి అంటూ సైనికుల్లో నూతన ఉత్సాహాన్ని నింపుతూ గర్జించేవాడు. ఆయన వ్యూహాలతోనే కాన్పూర్, గ్వాలియర్ ఇతర ప్రాంతాల్లో బ్రిటిష్ సైన్యం గట్టిగా దెబ్బతింది. ఒక్కోసారి ఓటములు ఎదురైన ఆయన సంకల్పం మాత్రం ఒక్క క్షణం కూడా కదలలేదు. తాంతియా తోప్ కేవలం యోధుడే కాదు, సహచరులకు ప్రేరణనిచ్చే స్నేహితుడు కూడా. ఎందుకంటే తనను తన స్నేహితులు మరియు ప్రజలు ముద్దుగా తాంతియా అని పిలుచుకునేవారు. తాంతియా అంటే బంధువు, స్నేహితుడు అని అర్థం. ఒక్కోసారి అతని యుద్ధ వ్యూహాలకు, ధైర్యానికి ఝాన్సీ లక్ష్మీబాయే ఆశ్చర్యపోయేది. అదేవిధంగా నానా సాహెబ్ కూడా అతని వ్యూహాలను మెచ్చుకున్నాడు. ప్రజలు ఆయనను వీర యోధుడుగా కీర్తించారు. అంతేకాకుండా తమ రక్షకుడిగా భావించారు. అతని కోసం వివిధ గ్రామాల ప్రజలు ఎన్నో రాత్రుళ్ళు ఆశ్రయం ఇచ్చి భోజనం పెట్టారు. ఎందుకంటే తాంతియా తోప్ మన కోసం పోరాడుతున్నాడు, మన స్వేచ్ఛ కోసం త్యాగం చేస్తున్నాడని ప్రజల హృదయాల్లో ఆయనపై గట్టి నమ్మకం ఉంది. కానీ దురదృష్టం ఏమిటంటే ఒక సన్నిహిత మిత్రుడి ద్రోహం వలన తాంతియా తోప్ బ్రిటిష్ వారి చేతుల్లో చిక్కుకున్నాడు. జైలులో నిర్బంధించి బ్రిటిష్ అధికారులు తనను బలహీనపరచాలని చాలా ప్రయత్నించారు. ఆ సందర్భంలో ఒక అధికారి ఇలా అన్నాడు, నీకు ప్రాణం కావాలంటే బ్రిటిష్ రాజుకు తల వంచు అని. దానికి నా ప్రాణం కంటే దేశం గొప్పది, నీ ఊరికి భయపడే గుండె నాది కాదు అని గట్టిగా జవాబిచ్చాడు. జైలులో కూడా ఆయన తోటి సైనికులను ఉత్సాహపరిచేవాడు. ఆయన ధైర్యం చూసి బ్రిటిష్ సైనికులే ఆశ్చర్యపోయేవారు. కానీ చివరకు 1859 ఏప్రిల్ 18న ఆయనకు ఉరిశిక్ష విధించబడింది. నా శరీరాన్ని నాశనం చేయగలరు, కానీ నా ఆత్మను, నా దేశభక్తిని ఎవ్వరూ ఓడించలేరు అంటూ ఉరిశిక్షకు ముందు ఆయన అన్న చివరి మాటలు దేశ చరిత్రలో చిరస్మరణీయం అయ్యాయి. ఈ మాటలు విన్న ప్రజల హృదయాలు తల్లడిల్లిపోయాయి. కానీ అతని వీర మరణం ఒక వ్యక్తి అంతం కాదు, ఒక ఉద్యమానికి మరింత బలం ఇచ్చింది. నిజంగా చెప్పాలంటే తాంతియా తోప్ పేరు వినగానే మనకు ధైర్యం, త్యాగం, నిస్వార్థ దేశభక్తి గుర్తుకు వస్తాయి. ఆయన జీవితం మనకు నేర్పింది ఒక్కటే, స్వేచ్ఛ అనేది ఎవరో ఇచ్చేది కాదు, మనం సాధించేది మాత్రమే. ఈ రోజు యువతరం ఆయన కథను విని తెలుసుకోవాల్సింది ఒక్కటే, మన కర్తవ్యం కేవలం స్వేచ్ఛను ఆస్వాదించడమే కాదు, ఆ స్వేచ్ఛను రక్షించడం, అవసరమైతే దేశం కోసం పనిచేయడం కూడా. జీవితం తాత్కాలికం, కానీ త్యాగం శాశ్వతం అని ఆయన జీవితం మనకు గుర్తు చేస్తుంది. తాంతియా తోప్ అంటే ఒక పేరు కాదు, ఒక ప్రేరణ. అతని గాథ వినే వారిలో దేశభక్తి మంట రగలకుండా ఉండదు. ఆ జ్వాలను మన హృదయాల్లో శాశ్వతంగా నిలుపుకోవడమే ఆయనకు మనం ఇవ్వగలిగే నిజమైన గౌరవం.
తంతియా తోపే, నువ్వు అమరుడివి. నీ త్యాగం, నీ వీరత్వం భారతీయ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ ద్వారా మీ భావాలను పంచుకోండి. భరత జాతి కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన ఎందరో వీరులను స్మరించుకుంటూ మరిన్ని ఇలాంటి స్వాతంత్ర సమర యోధుల పూర్వ గాథలు వినాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Please support me. Next వీడియోలో మరొక వీర గాథతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.